నగేష్ అన్న వాట్సాప్లల్లో పేపర్లలో చూసినాం. ఎవరు బాగా చేస్తాడు అనుకుంటూ ఉన్నాం. కొంతకాలానికి తనే పరిచయం అయింది. తర్వాత ఆయన కోసం తెలుసుకున్నాం. ఈరోజు ఒక వ్యక్తి తను సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నలుగురు పట్టుకొని తిరుగుతాడు సమాజంలో అంటే రెండు కారణాలు. ఒకటి తన ఆస్తులు కలిగించుకుని తిరగాలి, లేదా జనానికి మోసం చేసుకుంటూ తిరగాలి తన సేవ కోసం. ఈ రెండిట్లో ఏది నగేష్ అనేది నేను తెలుసుకున్నాను. తర్వాత నాకు తెలిసింది ఏంటంటే నగేష్ అన్న భార్య టీచర్గా జాబ్ చేస్తుంది కాబట్టి ఆమెకు వచ్చే దాంట్లో వాళ్ళు ఖర్చు పెట్టి చేస్తానని తెలిసింది. ఆ తర్వాత నగేష్ అన్నకి యాక్సిడెంట్ అయింది నాకు తెలిసిన తర్వాత నేను వచ్చి పలకరిద్దా అంటే నాకు హెల్త్ బాగలేక నేను దాదాపు ఆరు నెలలు అవుతుంది, ఎందుకంటే నేను అక్కడ బాగా కడుతున్నా, దాని నుంచి నేను బయటపడలేకపోతున్నా. మీతో నేను కలవలేకపోయినా, ఈ రోజు కూడా వచ్చే పరిస్థితి లేదు. కానీ నగేష్ అన్న గురించి తెలిసాక ఆయన మీద ఉన్న అభిమానంతో నేను ఈరోజు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినా, ఇక్కడికి రావాల్సి వచ్చింది. అయితే ఇక నేను ఈ ప్రోగ్రాం సందర్భంగా చెప్పేదంటే మళ్ళీ అన్న మన గోరేటి వెంకన్న వీళ్ళు చెప్పింది చరిత్ర కోసం అంత లోపలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే టైం లేదు. నాకు తెలిసింది ఒకటి ఏంటంటే రెండు వందల సంవత్సరాల క్రితం మార్క్స్ ప్రపంచంలో ఉన్న సాహిత్యాన్ని స్టడీ చేసి ప్రపంచానికి ఏం కావాలని ఆ స్టడీ చేసిన తర్వాత ఆయనకు వచ్చిన జ్ఞానంతో మార్క్సిజాన్ని అలా ప్రపంచానికి అందించిండు. అది ఈరోజు ప్రపంచానికి ఒక దిక్సూచి. వంద ఆ తర్వాత వంద సంవత్సరాలకు అంబేద్కర్ వచ్చింది ఇంకా భారతదేశంలో. అంబేద్కర్ కూడా వేరే విదేశాలలో పోయి చదువుకొని అతను కూడా సెకండ్ అంటే ఫస్ట్ మార్క్స్ చదివిండు, తర్వాత అంబేద్కర్ లండన్లో ఉన్న లైబ్రరీ పుస్తకాలు మొత్తం చదివిండు. అయినా కూడా జ్ఞానాన్ని పెంపొందించుకొని భారతదేశంలో ఉన్న కుల వ్యవస్థల భాగంగా ఈ దేశం ఎంతో వంద రెండు వందల సంవత్సరాలు వెనుకబడిపోయింది. ఈ కుల వ్యవస్థ నిర్మూలించకుండా భారతదేశం ఎట్టి పరిస్థితుల ముందు పోయే ఛాన్స్ లేదని గ్రహించినప్పుడు తను ఈ రాజ్యాంగం రాసే అవకాశం రావడం, ఆ రాజ్యాంగానికి ఏం కావాలి ఈ దేశానికి అని రాయడం జరిగింది. ఇది శాఖ. అయితే ఎక్కడ వచ్చిందో తెలుసుకోవాల్సి ఏంటంటే మంచికి చెడుకు తేడా తేవాలి ఫస్ట్ మనిషికి. అప్పుడు మనం మంచి చేయాలా చెడు చేయాలా అంటే మంచి వైపు నిలబడితే సొసైటీలో విలువలు ఉంటాయి, చరిత్ర గుర్తుంచుకుంటాయి. చెడు వైపు నిలబడితే చరిత్ర హీనుడైపోతాడు, చరిత్ర దోపిడీదారుడైపోతాడు, చరిత్ర మోసగాడైపోతాడు. ఆ మనిషికి ఎక్కడ విలువ ఉండదు, చరిత్రలో పేరు ఉండదు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన రెండే, మంచి చెడు. ఏది మంచి చెడు, చెడు అవుతా, నిజం అబద్ధం, ఈ రెండు తెలుసుకుంటే మనకు సరిపోతుంది, అది పెద్ద జ్ఞానం అయిపోతుంది మనకు. ఈ తెలియని రోజులు మనం ఈరోజు భారతదేశంలో ఉన్న ఈ మూడో నమ్మకాలు మూర్ఖత్వం అయిపోయి మతోన్మాదం అయిపోయి మనం ఉంటే మనకి ఎప్పుడు మనం జ్ఞానం అయిపోవు, జ్ఞానవంతం కావు.
మన జ్ఞానాన్ని పెంపొందించుకోకుండా చరిత్ర చదువుకోకుండా చరిత్రకారులు కాము, చరిత్రహీనులు అయిపోతాం తప్ప ఇంకొక మార్గమే లేదు. ఈ దేశానికి కావాల్సింది పెద్ద దరిద్రమైన కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ నిర్మూలించబడే వరకు ఈ భారతదేశం ఇంకా వందల వెనుకబడిపోతుంది తప్ప ముందు పోయే ఛాన్స్ లేదు. కాబట్టి ఈ నగేష్ అన్న లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసి కనీసం ఆ మూఢనమ్మకాన్ని బయటపడగొట్టి తన స్వతహాగా తనకు తాను ఆలోచించుకునే జ్ఞానాన్ని అందిస్తే రేపటి యువతరం అన్న కనీసం నిజాన్ని తెలుసుకుంటారని నేను ఆశిస్తూ, ఇక మంచిర్యాల విషయానికి వస్తే మనం మనం చెప్పుకోవాల్సి ఏంటి అంటే, మంచిర్యాల ఒకటి పెద్ద భవన్ కడుతున్నాం. దాదాపు తెలంగాణ మా కులానికి అంటే నేతకాని కులానికి ఎక్కడా లేనంత పెద్ద భవన్ మంచిర్యాల కడుతున్నాం. దానికి చాలా పెద్ద లక్ష్యాలు ఉన్నాయి. నగేష్ అన్న పెట్టిన ప్రోగ్రాం లాంటి ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. ఈ జ్ఞానాన్ని అందించడానికి ఉన్నాయి ప్లాన్. నాకు తెలిసి ఇంకొక మూడు సంవత్సరాలు పట్టవచ్చు. ఆ మూడు సంవత్సరాలు పడితే మనం ఇవాళ భారతదేశంలో ఒక పెద్ద గ్రంథాలయం అక్కడ పెట్టాలని ఒక ప్లాన్ ఉన్నాం. రకరకాల స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, సోషల్ వర్క్ కావచ్చు, స్వచ్ఛంద సేవ ప్రోగ్రామ్ కావచ్చు, భవనాలు నడుస్తున్నాయి పూర్తి కాకపోయినా. ఇప్పుడు క్యాంప్ నడుస్తా, సమ్మర్ క్యాంపు. ఇప్పుడు కేరళకు సంబంధించిన కలరి విద్య అనేది శిక్షణ నడుస్తుంది. ఈ పిల్లలు నేర్పుతారు అందరూ. అందరూ చాలా అంటే చాలా అంటే వాళ్ళు క్రమశిక్షణ నేర్చు వారం వల్ల పిల్లలు క్రమశిక్షణ వచ్చేసింది. తెల్లారేసి వచ్చి భార్య వందలు చేస్తారు పిల్లలు ఇళ్ళలో వచ్చి. ఏ లేవు ఒక వన్ వీక్లే అంటే ఇంకో వన్ వీక్లో అయిపోతారు. ఆ ప్రోగ్రామ్ నగేష్ నడతాడు, చెప్తాడు. అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.